ఎలా అది అన్యాయం అండి.
అది
ఒకరిని ఎదుర్కోలేక ఆ bonda uma, ఆ ఎదవ అసెంబ్లీలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆడు ప్రవర్తించిన తీరు చూపి చూస్తే మనం చూస్తే ఆడు పక్క రౌడీ ఆడు, విజయవాడ రౌడీ ఆడు, ఆడు దాడి చేయించాడు. మనకు ఆల్రెడీ రిపోర్ట్లు వచ్చినాయి. ఎందుకు అవసరం కాదని వాళ్ళకే అవసరం, ఎదుర్కోలేక అది జస్ట్ కంటి మీద తగులుంటే జస్ట్ మిస్, కంటి మీద తగులుంటే మనిషి మరి డౌన్ అవుతురా.
ఎలక్షన్ దెబ్బ పడితేనే తగ్గుతాడని అది కుట్రది.
ప్రజల్లో ఆదరణ చూసి కుమిలిపోతున్నారు.
లేక
సింపతి కోసం ఎందుకంటే ఇప్పుడు దాన్ని నేను కొట్టేసుకుంటే ఏమన్నా వేసేస్తారా ఓట్లు?
సింపతి కోసం సింపతి కోసం ఆడు చేసుకుంటాడా?
జనాలు ఏమైనా ఎర్రోళ్ళ? జనాలు ఎర్రోళ్ళండి. ఇప్పుడు నన్ను నేను కోసేట్టుకుంటాను, దాన్ని నేను కొట్టేసుకుని నాకు ఓట్లు వేయండి అంటాను, ఎర్రేస్తారా?
అలాగైతే సింపతి కోసం చంద్రబాబు చేసుకోవచ్చు కదా, చంద్రబాబు సింపతి కోసం చేసుకోవచ్చు కదా.
జనాలు ఓట్లు వేసేస్తారా? తెలుగుదేశం ప్రభుత్వం మనుషులే చేశారండి. bonda uma ఎవరండి? ఏ పార్టీ అండి bonda uma? తెలుగుదేశం కాదా? తెలుగుదేశం మనుషులే చేశారండి.
తెలుగుదేశం అది.
ఓటుతో సమాధానం చెప్తాం మేమంతా కూడా, ఓటుతో సమాధానం చెప్తాం. జై జగన్! రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇదే నెల అండి, మార్చి నెల, మార్చి నెల దాకా జగనన్న ప్రభుత్వం ప్రతి పేదవాడికి, ప్రతి ముసలి వాళ్ళకి ఇంటింటికి పెన్షన్ పంపితే ఈ వాలంటీర్లు ఎందుకు ఆఫ్ చేయించాడండి? గుండెల్లో దడ పుట్టే కదా జగనన్న పాలనపై గుండెల్లో దడ పుట్టే పెన్షన్ ఆఫ్ చేయించాడు, వాళ్ళే చేయించాడు. నిమ్మగడ్డ ప్రసాద్ ఎవరండి? మాజీ ఎలక్షన్ కమిషనర్ నిమ్మగడ్డ ప్రసాద్ ఎవరు మనిషి అండి? చంద్రబాబు నాయుడు మనిషి కాదు. మరి వాలంటీర్ల ద్వారా వాలంటీర్ల ద్వారా.
Please subscribe dot news.